హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెల్లగా పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పీఎఫ్ బ్యాలెన్స్ ఎలా తెలుసుకోవాలో చూద్దాం. దానికోసం చూడండి, E P F India dot com slash site underscore E N slash K E K Y E P E F P F B dot P H P అని ఉంది. సరే, ఈ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు క్లిక్ చేయొచ్చు. అక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు ఇది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, click to click here to know your P F balance అని చూసారా, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోమంటుంది. అంటే మనం ఏ స్టేట్లో ఉన్నామో ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే చూడండి, మీకు ఇక్కడ కోడ్స్ వస్తాయి. అంటే ఇప్పుడు మీరు కరీంనగర్, నిజామాబాద్, ఇక్కడ దీనికి సంబంధించిన డిస్టిక్ని ఇక్కడ తీసుకోండి. కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు ఏది కావాలంటే అది తీసుకున్న తర్వాత ఇక్కడ కరీంనగర్ అయితే కరీంనగర్ని క్లిక్ చేయండి. నాకు కరీంనగర్ కాబట్టి నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. కరీంనగర్ క్లిక్ చేసిన వెంటనే నాకు ఏంటంటే మళ్ళీ ఇంకొక విండో ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ ఏంటంటే మీ దగ్గర పీఎఫ్ నెంబర్ ఉండాలి. ఆ పీఎఫ్ నెంబర్ ఉంటే ఆ పీఎఫ్ నెంబర్ని మీరు ఇక్కడ టైప్ చేసినట్టయితే మీ దాంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో చెప్తుంది. చూడండి, ఇక్కడ ఎంప్లాయ్ పీఎఫ్ అకౌంట్ నెంబర్ ఉంది చూసారా, ఇక్కడ ఎన్జెడ్కేఆర్ఎన్ అనేది కామన్గా ఉంటుంది. తర్వాత మీ దగ్గర ఉన్న పీఎఫ్ నెంబర్ ఉంటుంది కదా, పీఎఫ్ నెంబర్, తర్వాత వచ్చేసి పీఎఫ్ స్లిప్ ఉంటుంది కదా మీకు, దాని మీద ఉండే నేమ్, తర్వాత వచ్చేసి మొబైల్ నెంబర్ అని ఇచ్చేసి అగ్రి క్లిక్ చేసి సబ్మిట్ ప్రెస్ చేస్తే మీరు ఏంటంటే మీ దగ్గర ఉన్న మీ పీఎఫ్ బ్యాలెన్స్ని చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.